నమస్తే మిత్రులారా, ఎవరైతే TETకు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, అదే రకంగా DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారు, సార్ రోజుకు ఎన్ని సబ్జెక్టులు చదవాలి సార్ అని చాలా మంది అడుగుతూ ఉన్నారండి. అయితే కామన్గా ఒకసారి చూడండి, చాలా మంది సక్సెస్ అయినటువంటి వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్తారండి. మన యొక్క మైండ్ యొక్క రెసిస్టెంట్ పవర్ని బట్టి కూడా ఉంటుంది. బట్ అందరు సాధారణంగా పాటించేటువంటి కొన్ని టిప్స్ అయితే మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొదటిసారి వీడియోని చూస్తున్నట్టయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, రోజుకు కొందరు ఒకే సబ్జెక్ట్ చదువుతారు, కొందరు రెండు సబ్జెక్టులు చదువుతారు, కొందరు మూడు చదువుతారు, కొందరు నాలుగు చదువుతారు. కానీ ఏది కరెక్ట్ అనేటువంటి తెలుసుకోవడం అనేటువంటిది జరగాలి. ఫస్ట్ చూడండి, మొదటగా నేనేం చెప్తున్నానంటే, నేను నా ప్రిపరేషన్లో రెండు సబ్జెక్టులు, డేలో రెండు సబ్జెక్టులు, అంటే ఫోర్నూన్ ఒకటి, ఆఫ్టర్నూన్ తర్వాత ఒకటి. నేను ఒక రోజులో రెండు సబ్జెక్టులు ప్రిపేర్ అయ్యేవాడిని. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఒక సబ్జెక్టు, మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు మరొక సబ్జెక్ట్ను చూస్ చేసుకోవడం అనేటువంటిది, ఆ రకంగా చదవడం అనేటువంటిది జరిగింది. అయితే చూడండి ఇట్లా చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే 2 గంటలకు ఒక సబ్జెక్ట్ పెట్టుకుంటారండి. అంటే చాలా మంది కాన్సెప్ట్ అనేటువంటిది వాళ్ళకి అలవాటు అయిపోయింది కాబట్టి ఆ రకంగా అలవాటు అయిపోతే బెటర్ అయింది. కానీ 2 గంటలకు ఒక సబ్జెక్ట్ అంటే దాదాపుగా ఒక సబ్జెక్ట్ తీసుకున్నాము, ఒక చాప్టర్ 2 గంటలు అయిపోలేదు అనుకోండి, అయినా సరే దానికి ఆపేస్తారు, మళ్ళీ వేరే సబ్జెక్టు, మళ్ళీ వేరే సబ్జెక్ట్, మళ్ళీ అన్ని సగం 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 చదివినట్టే ఉంటుంది. మంచిగా అర్థం కాదంటే ఫస్ట్ ఆ విషయాన్ని అయితే గ్రహించాలి. అంటే సబ్జెక్ట్ పైన కమాండింగ్ రావాలంటే పూర్తిగా దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది నీకు అర్థం కావాలి, కాన్సెప్ట్ అర్థం కావాలి. కాబట్టి నేను ఏం చేశానంటే మార్నింగ్ సెషన్ మొత్తం ఒక సబ్జెక్టు, ఆఫ్టర్నూన్ సెషన్ మొత్తము ఇంకో సబ్జెక్టు కేటాయించుకోవడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఈరోజు మార్నింగ్ నేను చదివేటప్పుడు నిన్న చదివినటువంటి సబ్జెక్ట్ ఏవైతే ఉన్నాయో అవి కంపల్సరీ ఒక గంటలో నాది రివిజన్ అనేటువంటిది అయిపోవాలి. ఫస్ట్ లేచినమ్మడే ఆ పని చేస్తానండి నేను, కాబట్టి ఆ రివిజన్ అనేటువంటిది అయిపోతుంది. తర్వాత కొత్త సబ్జెక్ట్ అనేటువంటి మొదలు పెడతా. ఎగ్జాంపుల్ 5 o'clock లేచానండి, 5 to 6 వరకు రివిజన్ అయిపోతుంది నాకు. 6 to 1 వరకు మనకు కావాల్సినటువంటి సబ్జెక్ట్ చదువుకుంటా. తర్వాత మళ్ళీ ఒక గంట లంచ్కి వెళ్ళిపోతుంది. తర్వాత నేను ఇంకో సబ్జెక్ట్ను చదువుతానండి. ఆ చదివేటువంటి సబ్జెక్టులు పడుకునే ముందు ఒక గంట ముందు మధ్యాహ్నం నుంచి మరి రాత్రి వరకు నేనైతే చదివానో తప్పకుండా దాన్ని కూడా రివిజన్ చేసుకోవాలండి. మళ్ళీ నెక్స్ట్ డే వెళ్తాను, మళ్ళీ నెక్స్ట్ డే ఏం చేస్తానంటే మళ్ళీ నిన్న చదివినటువంటిది మళ్ళీ రివిజన్ చేస్తానండి. తర్వాత మళ్ళీ ఏం చేస్తానంటే కామన్గా ఆఫ్టర్నూన్ ఒక సబ్జెక్ట్ అండి, మళ్ళీ నెక్స్ట్ డే కూడా మళ్ళీ రివిజన్ చేస్తాను. రివిజన్ అనేటువంటిది ఒకరోజు ఫస్ట్ మనం చదివేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది, తర్వాత 1 అవర్ అవుతుంది, తర్వాత 2 అవర్స్ అవుతుంది, తర్వాత 2.5 అవర్స్ అవుతుంది. ఎందుకంటే సబ్జెక్ట్ అయిపోగొట్టడం జరిగిన తర్వాత రివిజన్ అనేటువంటిది కూడా మనకు కొద్దిగా టైం అనేటువంటిది పడుతుంది అన్నట్టు నెక్స్ట్ డేకి. అయినా సరే రివిజన్ చేయాల్సిందే. ఎన్నిసార్లు రివిజన్ చేస్తే అంత కమాండింగ్ వస్తుంది సబ్జెక్ట్ అనేటువంటిది మర్చిపోకుండా. కాబట్టి కొంతమంది ఏం చేస్తారంటే రోజు ఒకటే సబ్జెక్ట్ చదువుతారు, మంచిదే.
ఒక సబ్జెక్ట్ పూర్తిగా చదివిన తర్వాత ఇంకో సబ్జెక్ట్ చదువుదాం అనుకుంటా. కానీ నేనేం చెప్తా, ఒక సబ్జెక్టు నువ్వు దాదాపు ఒక 15-20 రోజులు పెట్టుకున్నావు అనుకోండి, 20 రోజుల వరకు అదే సబ్జెక్ట్ చదువుతూ ఉన్నప్పుడు ఇంకో సబ్జెక్ట్ ఇంకో 15-20 రోజులు అంటే నెల రోజులు అయిపోయింది. నెల రోజుల ముందు చదివినటువంటి సబ్జెక్టు మొత్తం మర్చిపోవడానికి అవకాశం అయితే ఉందండి. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే నెలలో తప్పకుండా మళ్ళీ రివిజన్కు రావాలి. ఆ సబ్జెక్టు రివిజన్కి రావాలంటే ఏం చేయాలి? మార్నింగ్ అన్నా నైట్ అన్నా. నైట్ అయితే ఆ రోజు చదివినటువంటి రివిజన్ చేస్తాము, మార్నింగ్ మాత్రం ఇంతకుముందు అయిపోయిన సబ్జెక్టులన్నీ కూడా రివిజన్ అనేటువంటిది చేసుకోవాలి. ఈ రకంగా చేసుకుంటే ప్రతిరోజు కూడా మనం చదివినటువంటి సబ్జెక్టు టకాటకాట రివిజనే కాబట్టి ప్రతిరోజు చూస్తాం కాబట్టి పేపర్లు తిప్పడం ఇట్లా ఇట్లా అనుకుంటాం కదా మనం కామన్గా ఎగ్జామ్కు ముందు మనం ఏమైతే చదువుతుంటామో స్పీడ్ రీడింగ్, లుక్ రీడింగ్ అంటారు, ఇట్లా చదువుతున్నాం, పేజీలు తిరుగుతూనే ఉంటాయి, అయిపోతుంటుంది. ఆ రకంగా చదివితే చాలా బెటర్గా ఉంటుందండి. కానీ గంటకు, 2 గంటలకు ఒకటి, 3 గంటలకు ఒకటి ఇట్లా చదివితే మాత్రం కొద్దిగా కన్ఫ్యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది, కాన్సెప్ట్ అనేటువంటిది ముందుకు సాగదు. అదే రకంగా ఒకే సబ్జెక్ట్ చదివితే మరీ లెంత్గా అనేటువంటిది గ్యాప్ అనేటువంటిది ఎక్కువ వస్తుంది సబ్జెక్టు సబ్జెక్టు మధ్యలో. కాబట్టి అంటే నా ప్లాన్ నాకు, మీ ప్లాన్ మీకు ఉండొచ్చు. కాకపోతే వాటి వల్ల యూజ్ ఏంది, వాటి వలన డిఫాల్ట్ ఏంది, ఫాల్ట్ ఏంది అనేటువంటిది తెలుసుకోవాలి. కాబట్టి ఒకే సబ్జెక్ట్ చదివితే మంచిదే, కాకపోతే కొద్దిగా గ్యాప్ అనేటువంటిది ఎక్కువ రాకుండా చూసుకోవాలి. 2 సబ్జెక్టులు బెటర్గా తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. కొంతమంది 4 సబ్జెక్టులు తీసుకుంటారు, 3 గంటలు 3 గంటలు 3 గంటలు అని. బట్ ఆ 3 గంటల్లోనే సబ్జెక్ట్ అయిపోతుందని నేను అనుకోను, ఎందుకంటే ఆ 3 గంటల్లోనే ఆ కాన్సెప్ట్ అయిపోవటానికి కొద్దిగా టైం పట్టవచ్చు. కాబట్టి ఈ రకంగా అయితే ఉండడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి నాకు తెలిసి అయితే డైలీ 2 సబ్జెక్ట్స్ చదువుకుంటే దానికంటే ముందు రివిజన్ 1 అవర్ 2 అవర్ రివిజన్ అవుతుంది, మళ్ళీ నైట్ కూడా రివిజన్ అవుతుంది, మళ్ళీ యాజ్ it ఈస్గా సబ్జెక్ట్ అనేటువంటిది ఫ్లోలో వెళ్ళిపోతుంది. సో ఎనీహౌ మిత్రులారా, మీకు అనుగుణంగా మీరు 2 సబ్జెక్టులా లేకుంటే ఒక సబ్జెక్టా, ఒక సబ్జెక్ట్ అయితే రివిజన్కి ఎక్కువ టైం కేటాయించుకొని మార్నింగ్ నైట్ అనేటువంటిది తీసుకోవడం అనేటువంటిది జరగాలి. ఈ రకంగా అయితే ప్లాన్ చేసుకుంటే 100% సక్సెస్ సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఎనీహౌ మిత్రులారా, ఈ వీడియో యూస్ఫుల్గా ఉన్నట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. అదే రకంగా TETకు DSCకి సంబంధించినటువంటి ఇంగ్లీష్ అనేటువంటి చాలా వీడియోస్ చేశాను, ఫ్రీ క్లాసెస్ చేశాను, వాటిని కూడా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching, all the best, Jai Hind, bye, see you.